హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 4 అక్షరాల నామం, 406వ నామం శివారాధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం శివారాధ్యాయైనమః అని చెప్పుకోవాలి. శివుడి చేత ఆరాధించబడినది అని దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. ఆరాధించబడినది అంటే ఆరాధన అనేటువంటి ఒక ప్రక్రియ ఒకటి ఉన్నది. ఈ ప్రక్రియని ఆరాధించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఇది తెలిసిన వాడు పరమశివుడు. ఈ ఆరాధన ప్రక్రియ పేరే శ్రీ విద్య. సదాశివ సమారంభం. గురు పరంపర ఎక్కడ మొదలైందిరా అంటే సదాశివుడితో మొదలైంది. అంటే ఆయనయే దీనికి సృష్టికర్త. ఈ విద్యకంతటికీ కూడా ఆయనే గురువు. శ్రీ విద్యకి గురువు శివుడే. ఆయనే శ్రీ విద్యని మనకి అనుగ్రహించాడు. శివాయ గురవే నమః. శివారాధ్య అంటే శ్రీ విద్య శివుడు తయారు చేసినటువంటి విద్య మాత్రమే కాదు, ఆయన ఆరాధించి మనకిచ్చారు. ఆయన సహజంగా చేసి చూపించి మనకిచ్చారు. మహాయాగ క్రమం చేసింది ఆయనే. ఆ మహాయాగ క్రమం పూర్తయితేనే దాంట్లో నుంచి చిదగ్నిగుండ సంభూతగా అమ్మ వచ్చింది. శ్రీ విద్యకి గురువు శివుడు. దక్షిణామూర్తిని ఆశ్రయిస్తేనే శ్రీ విద్య. శ్రీ గురో దక్షిణామూర్తే భక్తానుగ్రహకారుక అనుజ్ఞాం దేహి భగవాన్ శ్రీచక్రార్చనయమే అంటారు సాధకులు. శ్రీచక్రార్చన చేయాలంటే ముందుగా శివుడి యొక్క అనుగ్రహం కావాలి. దాని విజ్ఞానం అంతా కూడా శివుడిదే. దక్షిణామూర్తిని ఆశ్రయిస్తే ఆయనే గురుస్వరూపంలో శ్రీ విద్యలో ఉన్న మనకు మెలకువలన్నీ కూడా మనకు చెప్తారు. బ్రహ్మాండ పురాణంలో దీని గురించి చెప్పారు. శివోపియాం సమారాధ్యా ధ్యాన యోగ బలేన చ ఈశ్వరాహ సర్వసిద్ధీనాం అర్ధనారీశ్వరో భవత్ అని. శివుడు ఏ తల్లిని ధ్యాన యోగ బలంతో ఉపాసించి సర్వసిద్ధులకు కూడా ఈశ్వరుడై అర్ధనారీశ్వరుడయ్యాడో ఆ తల్లి శివారాధ్య అన్నారు. శివదూతి తత్వమే తరువాతి నామాల్లో వివరిస్తున్నారు. శివుడు అమ్మవారిని ఆరాధించి ఆ ఆరాధనా క్రమాన్ని మనకు అనుగ్రహించారు. శివుడు దర్శించి అనుగ్రహించిన విద్యకి చతుష్కూట విద్య అంటారని శాస్త్రం చెప్తోంది. అది శివుడు ఉపాసించినటువంటి విద్య. మనకి శ్రీ విద్యలో కామసేవిత విద్య, కుబేర విద్య, మను విద్య, ఇలా రకరకాల విద్యలు ఇప్పటిదాకా మనం చెప్పుకున్నాం. ఇంకా చాలా ముందున్నాయి. ఇవన్నీ ఎట్లా ఉన్నాయో శివుడు దర్శించినటువంటి విద్య పేరు కూడా చతుష్కూట విద్య అని చెప్పి అంటారు. ఈ చతుష్కూట విద్యకి ఆద్యుడు శివుడు. దీనివల్ల సహస్రారంలో ఉండేటువంటి శివుడి సంకల్పం మూలాధార రూపంలో ఉండే భౌతిక శక్తి వలన కార్యరూపం దాలుస్తుంది. శివుడు కూడా అమ్మవారి అండలేకపోతే తన సంకల్పాలను కార్యరూపంలోకి తేలేడు. అందుకని ammavaaru శివునికి ఆధారమై ఆరాధ్యమవుతోంది. సాధకుడిలో శుభకరమైన పనులు చేయించే అమ్మవారి స్వరూపమని, శివుడిచే ఆరాధించబడింది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శివారాధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.